అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను మీ Kadapa Vijayని. ఓకే, ఈరోజు వీడియో ఏంటంటే గల్ఫ్, ఇక్కడ గల్ఫ్ దేశంలోనే యెమెన్ దేశం అనే దేశంలో, యెమెన్ యెమెన్ దేశంలో అది గల్ఫ్ కంట్రీనే, అది కూడా అది అరబ్ ఒక అరబీ కంట్రీనే. ఆ దేశంలో జరిగిన యథార్థ ఘటన మీకు ఈరోజు చూ చెప్పబోతున్నా. విషయం ఏంటంటే, మన ఇండియా ఏమ అంటే ఇండియా అంటే మన తెలుగు ఆమె కాదు, కేరళ ఆమె. కేరళ ఆమె అక్కడికి ఫస్ట్ మ్యారేజ్ కాకముందు అక్కడికి వెళ్ళడం, నర్సుగా వెళ్ళడం జరిగింది. ఆమె నర్సుగా అక్కడికి వెళ్ళిన తర్వాత నర్సుగా జాబు ఒక రెండు మూడేళ్ళు చేయడం జరిగింది. తర్వాత వచ్చి మ్యారేజ్ చేసుకొని భర్త ఆమె ఇద్దరు మళ్ళీ అదే దేశానికే పోయి అక్కడ భర్త ఒక జాబ్ చేసుకుంటూ ఆమె హాస్పిటల్లో నర్సుగా చేసుకుంటూ సాగుతున్న వాళ్ళ జీవితంలో ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆమె ఆలోచన ఏంటంటే, ఓన్గా సొంతంగా మనం క్లినిక్ పెట్టుకుంటే ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ సంపాదిస్తాం కదా అనే ఆశతో, ఎవరైనా ఆలోచించే విషయమే అది. ఆశతో ఏం చేసిందంటే, అక్కడ స్థానిక వాళ్ళతో, అంటే ఆ దేశం వాళ్ళతో, యెమెన్ దేశంలోనే అరబీ వాళ్ళతోనే ఆమె కాంట్రాక్ట్ కుదిరించుకొని ఒక క్లినిక్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అది క్లినిక్ స్టార్ట్ చేసి చేసినారు, అంతా ఓకే. ఆమెకు పార్ట్నర్ దొరికినాడు, స్టార్ట్ చేశారు, బాగా జరుగుతుంది, బిజినెస్ కూడా బాగా జరుగుతుంది, బాగా సంపాదించుకుంటున్నారు. భర్తను కూడా ఓకేలే బిజినెస్ బాగుంది కదా, నేను సంపాదిస్తా అంటాను, నువ్వు ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసుకో అని చెప్పేసి పిల్లలను ఆయన్ను ఇంటికి పంపించేసింది. ఇంటికి పంపించేసిన తర్వాత అంతా బాగా జరుగుతున్న సమయంలోనే వాళ్ళ ఇప్పుడు ఆమెతో పాటు ఉండే పార్ట్నరు ఆమె లేడీస్నో పాడో అట్లా చూసుకొని చేసుకుని ఉంటే బాగుండు. ఒక ఒక అరబీ అతన్ని సెలెక్ట్ చేసుకొని పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకొని ఆమె బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అది ఏమైపోయిందంటే, అతను రాంగ రాంగ ఏమైపోతుందంటే ఆ డబ్బులు, బిజినెస్ జరిగే డబ్బులంతా ఆమె గీకుండా పెట్టుకోవడము, ఆమె గీకుండా చేయడము, బెదిరియడము, బ్లాక్మెయిల్ చేయడము, ఏమన్నా నువ్వు మాట వినకపోతే కన్నా నీ మీద కేసు పెట్టి జైల్లో పంపించేస్తాను అది ఇది అని చెప్పి భయపెట్టి డబ్బులు, ఆమెను మానసికంగా టార్చర్ పెట్టడము, నాతో రా, నాతో వచ్చి గడుపు, నీ నీ భర్త లేడు కదా ఇక్కడ, నాతో వచ్చి గడుపు అనే విధానం మాట్లాడడం చేయడము, టార్చర్ పెడతా అంటే ఆమె చూసి చూసి బరాయించి బరాయించి ఒకసారి ఒక ఆలోచన తీసుకునింది. ఆ ఆలోచన ఏంటంటే, ఆమె మత్తు ఇంజక్షన్ టైప్లోనే ఒక అది ఒక పాయిజన్ లాగా ఒక ఇంజక్షన్ అతనికి ఒకరోజు ఇవ్వడం జరిగింది. ఇంజక్షన్ ఇంజక్షన్ మాదిరిగా మత్తు ఇచ్చేసి అది ఏదో పాయిజన్ టైప్లో ఇచ్చే ఇవ్వడం జరిగింది. అతను ఒక రెండు మూడు రోజుల తర్వాత చనిపోవడం జరిగింది. చనిపోతే అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఇండియాకు వచ్చేయాలనే ప్లానింగ్తో టికెట్ బుక్ చేసుకోవడం ప్లానింగ్ చేసింది. ప్లానింగ్ చేస్తే రాలేకపోయింది. అంటే అది త్వరగా పోలీసు వాళ్ళు కేసును పట్టుకున్నారనమాట. ఇక్కడ చాలా ఫాస్ట్గా ఉంటారు, ఏదైనా జరిగితే కనుక వన్ డేలో బయటపడిపోతుంది, దాని కేసును నమోదు చేస్తారనమాట. అలాగా నిలబడిపోయింది అక్కడే, ఇంకా రాలేకపోయింది. పోతే ఇట్లా మీరిద్దరు వాళ్ళ పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో మీరు కలిసి బిజినెస్ చేస్తా అన్నారు కదా, ఏం జరిగింది ఏంటంటే ఏం నాకు తెలియదు, అది ఇది ఏదో హెల్త్ ఇష్యూ ఉన్నింది అతనికి, అది ఇది అని చెప్తాను. మళ్ళీ అంతా పోస్ట్ మార్టంలో అంతా బయటపడింది అనమాట. మా ఇట్లా పాయిజన్ ఇంజక్షన్ ఇచ్చింది ఇచ్చినారు అని చెప్పేసి బయటపడింది. ఆ బయటపడడంతో ఆమె ఏం జరిగిందంటే ఆమెను జైల్లో వేయడం జరిగింది. ఆ కేసులో జైల్లో వేసేసారు. దాదాపు ఆ జైల్లో వేసి కూడా ఆమెను రెండు వేల పదిలోనో పదకొండులోనో ఆమె జైల్లో వేసేసారనమాట. ఒక పాప ఆమెకు అంతే, చిన్న పాపను తీసుకొని భర్త ఇండియా వెళ్ళిపోయినాడు, ఆమెను జైల్లో వేసేసినారు. అప్పటి నుంచి ఆ కేసు నడుస్తూనే ఉండాది. వాళ్ళ భర్త పోరాడుతున్నాడు, వాళ్ళ బంధువులు అందరూ అన్ని విధాలుగా పోరాడుతానే కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ సిస్టమ్ అరబీ కంట్రీలో ఏంటంటే కనుక ఇక్కడ ప్రూఫ్తో సహా దొరికినారంటే బయటికి రావాలంటే చాలా కష్టం. ఎంత కష్టం అంటే నువ్వు ఆస్తులు ఎంత పెట్టినా ఎవడు పెద్ద మనిషిని ఎవడు మనకంత తెలిసిన వాళ్ళు మన పలుకుబడితో చేసినా ఏం జరగదు. ఇక్కడ సిస్టమ్ అంటే సిస్టమే అంటారు. అలా జైల్లో ఉండిపోయిన ఆమె రీసెంట్గా జూలై నెలలో పదహారో తారీఖు ఉరిశిక్ష అని ఖరారు చేసింది అక్కడ ప్రభుత్వం. ఖరారు చేస్తే అప్పుడు ఏంటనేది అంతా వైరల్ అయిపోయింది, మన ఇండియా మొత్తం దేశం అంతా వైరల్ అయిపోయింది. ఏంటి పాపం ఇట్లా అయిపోయింది, జైల్లో ఉండి ఆమెకు ఉరిశిక్ష అంట, ఏంటి కాపాడే వాళ్ళు లేరా అని ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో అందరూ పోస్టులు పెట్టి వీడియోలు పెట్టి అందరూ చెప్పేవాళ్ళే. అలాంటి సమయంలో ఆమె ట్రై చేసింది, అన్ని విధాలుగా వాళ్ళ భర్త ట్రై చేస్తాడు, కుదరలే. ఇంకా ఉరిశిక్ష ఖరారు అయిపోయింది. ఇంకా నాలుగైదు రోజుల్లో ఉరిశిక్ష తీస్తామనంగా ఈ న్యూస్ మన కేఏ పాల్ గారు ఉన్నారు కదా, కేఏ పాల్ అని ఆయన యుఎస్ అమెరికాలో ఉండి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయాల్లో తిరుగుతాడు. కేఏ పాల్ అని తెలిసిన వాళ్ళు అంటూ ఎవరు తెలియని ఉండే వాళ్ళు ఎవరు లేరు, అందరూ ఉన్నారు, తెలిసి ఉంటుంది ఆల్రెడీ. అతను నాకు తెలిసిందనమాట. అతను ఏం చేశాడంటే నేనున్నాను అని చెప్పేసి నేను ఈ కేసును నేను చూస్తాను, నేను చేయగలుగుతాను, నేను సాయం చేయగలుగుతాను అని చెప్పి ఆయన ఆ దేశానికి పోయి లాయర్ను పెట్టుకొని అన్ని విధాలుగా పోరాడి చేసి చాలా ప్రయత్నం చేస్తే ఆయనది కూడా కుదరకపోతే చాలా ప్రయత్నం చేశాడు ఆయన. అక్కడే నిలబడి అక్కడే పాపను వాళ్ళ భర్తను పెట్టుకొని అంటామడి చాలా పోరాడినాడు ఆయన. చాలా పోరాడి లాస్ట్కు ఫైనల్గా ఏమైంది, అది రద్దు అయింది.
ఉరిశిక్ష అనేది రద్దు అయింది, రద్దు చేసినారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ ఉత్కంఠగా మళ్ళీ లేదు అది లేదు ఇది లేదు మీ కాడ సరైన ఇది లేదు అది లేదు తీసేస్తాం ఉరి ఉరి వేసేస్తాం అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అప్పుడు మళ్ళీ కేఏ పాల్ గారు మళ్ళీ లాయర్ను పెట్టుకొని మళ్ళీ వాదించి చేసి ఇట్లా పరిస్థితి ఇది కథ ఇది పరిస్థితి ఇట్లా ఈ విధంగా ఉన్నాయి ఎవిడెన్స్ మా దగ్గర అది ఇది అని చెప్పి మొత్తానికైతే రద్దు చేసేసారు. కాబట్టి మన ఇండియా ఏమా మన కేరళ ఏమా ఈ క్రెడిట్ అంతా చెప్పాలంటే కేఏ పాల్ గారికి చెందుతుంది అదే అన్నమాట. ఎందుకంటే అందరికి చాలా బాధ వేసింది, ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఊరు తీసేస్తారు అనే మాట రావడంతో అందరి బాధ నాకు కూడా చాలా బాధ అనిపించింది. నేను కూడా చాలా బాధపడినాను. కానీ ఏం చేద్దాం, మొత్తానికైతే దేవుడు ఆమె పక్కన నిలబడాడు. కేఏ ఇదంతా కేఏ పాల్ గారి అదృష్టం చెప్పాలంటే ఆమెది. ఆమె పేరు వచ్చేసి నిమిష ప్రియ, కేరళ ఆమె అనమాట. మొత్తానికైతే చాలా సక్సెస్ అయింది, సంతోషము, బెస్ట్ ఆఫ్ లక్, రద్దు అయిపోయింది. అది విషయము ఈరోజు వీడియోలో. అలా ఉంటాయి సిస్టమ్స్ అరబీ కంట్రోల్లో చాలా కఠినంగా ఉంటాయి రూల్స్. ఏదైనా మనం చూసుకొని జాగ్రత్తగా ఇక్కడ ఉండి మనం చూసుకొని మళ్ళీ మన ఇండియాకి వెళ్ళిపోయేది చాలా మంచిది. Okay, bye.